Hi అండి, welcome to Padma Home Foods. నేను పద్మ. ఈరోజు ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. అదే రాగి పిండి తోప. ఇది మన పూర్వకాలంలో అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు వాళ్ళ కాలంలో వాళ్ళ ఎముక పుష్టికి, రక్తం పట్టడానికి, కాల్షియం లోపం లేకుండా ఉండడానికి ఈ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళు. ఆడవాళ్ళకైనా పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఇది ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రాగి పిండిని ఒక వన్ కప్పు వేసుకోండి. ఈ పిండిలో మనం ఎటువంటి సాల్ట్ వేయకుండా ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలనేవి కట్టకుండా విస్కర్తో ఈ విధంగా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఏ కప్పుతో రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బెల్లం వన్ కప్పు తీసుకోండి. ఇందులోకి వాటర్ని రెండు కప్పుల వరకు వేసుకొని ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని బెల్లం వాటర్లో కరిగేంత వరకు కరిగించుకోండి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ని ఆపేసి ఈ బౌల్ని పక్కకు పెట్టేసి ఒక కడాయిని స్టవ్ పై పెట్టుకోండి. ఇప్పుడు ఈ కడాయిలో ఒక స్టెయినర్తో ఈ బెల్లం వాటర్ని వడకట్టుకున్నట్లయితే ఇందులో ఉండే నలకలు పోతాయన్నమాట. ఇలా వడకట్టుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ కొంచెం మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని మరొకసారి కలుపుకుంటూ బెల్లం వాటర్లో యాడ్ చేసుకుని విస్కర్తో కలుపుకుంటూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూనే మనము ఈ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటేనే మనకు మిశ్రమం అనేది కొంచెం కొంచెంగా థిక్నెస్కి వస్తుందన్నమాట. ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కంపల్సరీ వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టండి. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండలు అనేవి కట్టకుండా ఈ మిశ్రమాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలు కట్టకుండా ఉంది. ప్యాన్కి కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఈ మిశ్రమం అనేది రెడీ అవుతుందండి. చాలా ఈజీ అనమాట. ఇందులోకి మనం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గీని వేసుకోవాలి. ఇలా గీ వేసుకోవడం వల్ల ragi thopa టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన పూర్వీకులైతే ఇందులోకి నువ్వుల నూనెని వేసేవాళ్ళు. నువ్వుల నూనె చాలా మంచిదనమాట. కానీ మనకు నువ్వుల నూనె అవైలబుల్గా లేని కారణంగా నేను గీని వేశాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని, అలాగే one tablespoon dry fruit పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటుంటే మనకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఆ టైంలో ఒక వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నాకు స్పాచులా కొంచెం కష్టంగా అనిపించి నేను చెక్క గరిటెని యూస్ చేస్తూ కలుపుకుంటున్నానండి. ఈ విధంగా చూడండి, కలుపుకుంటుంటే కొంచెం కలర్ చేంజ్ అయిపోయి థిక్నెస్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మరొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకొని స్టవ్ని ఆపేసామంటే రాగి పిండి తోప అనేది రెడీ అయిపోయిందండి. పూర్వీకుల బలం కావాలన్నా, ఎముక పుష్టి జరగాలన్నా, రక్తహీనత లోపం నుంచి బయటపడాలన్నా కూడా ఇలాంటి హెల్దీ రెసిపీస్ని మనము అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టామంటే తప్పకుండా వాటన్నిటి నుంచి దూరం అవ్వచ్చు. మరి చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు తిననని మారం చేస్తే మాత్రం బర్ఫీలాగా చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తే వాళ్ళే ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.